Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్ననే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన కదా, ఈరోజు థర్టీన్త్ అన్నమాట. మామయ్యకి సెకండ్ మంత్ మేము తిథి ప్రకారం ఇస్తాను. డేట్ ఏమో ఫోర్టీన్, కానీ తిథి ఏమో థర్టీన్కి ఉన్నది. సో అందుకని చెప్పి ఇవాళ పదమూడో తారీఖు అయితే సెకండ్ మంత్ బియ్యం ఇస్తున్నాం. సో ఏమేం ప్రిపేర్ చేస్తున్నాం, అయ్యగారు అయితే వచ్చున్నాడు, మా ఆయనని ఇంకా రెడీ కాలేదు. సో తాళ్ళకైతే వెళ్ళింది అన్నమాట. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరూ స్నానాలు గిన చేసి ఫస్ట్ బెల్లన్నం అయితే వండుతుంది అన్నమాట అత్తమ్మ. బెల్లన్నం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను అంతలోపు మనం బొబ్బరి పప్పు ఉంటుంది కదా, మరి గ్యారెలు చేద్దామని చెప్పి మిక్సీ పడుతున్నాను అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కడిగి అన్నీ అందులో పెట్టింది. మిక్సీ పట్టిన మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు అత్తమ్మ వేస్తా అంటే నేను కాలుస్తాను అన్నమాట. పొయ్యి మీద గ్యాస్ మీద పెట్టినాం అన్నమాట నూనె. అయితే అయ్యగారు లేట్ వస్తారన్నమాట, అందుకని చెప్పి ఇవన్నీ అంతలోపు రెడీ చేయొచ్చు కదా అని చెప్పి ఇవన్నీ అయితే చేసి పెడుతున్నాం. అయ్యగారు వచ్చిపోయే వరకు లెవెన్ అవుతుంది అని అన్నాడు. సో అందుకని చెప్పి అంతలోపు ఇవన్నీ చేసి పెడితే అయిపోతుంది కదా అందుకని ఇక మేమైతే చేస్తున్నాం. అత్తమ్మ గ్యారెలు వేస్తుంటే నేను కాలుస్తూ ఉన్నా. గ్యారెలు వేసుడు అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే కోసి పెడుతున్నారు. నేను బగారా వేస్తానని చెప్పి బియ్యం అయితే కడిగి పూసుకైతే వేసిన అన్నమాట. బగారా వేస్తున్నా. సో మా గ్యాస్ చిన్నగా వస్తుంది, ఇక అయ్యగారు వచ్చేలోపు అన్నం అవుతుంది అని చెప్పి వేసిన. ఇవి కొన్ని వైట్ రైస్ ఎవరైనా తింటారు కదా అని చెప్పి కడిగి పెట్టినాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా బగారాని అయితే అయిపోయింది. కానీ ఇంకా అయ్యగారు అయితే రాలేదు, మా ఆయన కూడా రాలేదు. తాళ్ళెక్కాలి కొన్నా అని వెళ్ళిండు. అయ్యగారు వచ్చే వరకు లేట్ అవుతుంది అని చెప్పి వెళ్తే అయ్యగారు అయితే ఫోన్ చేయకుంటేనే కొంచెం ముందుగా వచ్చిండన్నమాట. ఫైనల్గా అయ్యగారు వచ్చినాక ఎంబడెంబడే ఇక మా అత్తమ్మ ఫోటో గిన్నె తీసి షాప్ వేసి అక్కడికి అవసరమైన అన్ని సదరైతే ఆడ పెట్టినాం.
జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రాహ్మణస్పతి ధనం ధాన్యమశుం భోపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాసమిష్ట కామ్యార్థ మనోవాంఛన క్షేమస్థైర్య ధైర్య విజయభయ రామ రామ గోవింద గోవింద అనుకో.
రామ రామ
శంభో రాజ్య కృతమ మా కుటుంబ సభ్యులం సంతృప్తికరంగా సమర్పిస్తిమి.
మేము కుటుంబ సభ్యులం సంతృప్తికరంగా సమర్పిస్తుంది.
కాశీ గయా పుణ్య ఆమదాన ఫలసిద్రస్తు గయా శ్రాద్ధ పుణ్య ఫలితమస్తు నిరంచేది నిరంతరం భౌన్య గోత్రావస్తు ఉజుకూరి వంశావరస్తు సమ్మయ్య కాకయ్య లింగేనామధేయస్యాం సహ కుటుంబానాం విఘ్న వినాయక దేవతా బ్రహ్మ నిరంతరం సర్వసిద్రస్తు శుభం జనమరిది కనుక ప్రాచీన విధి అపసవ్యం సవ్యం సార్థ గుండ్రంగా కాదు అది చేయాలి.
లింగయ్య.
అది గుండ్రంగా వర్తులాకార మండలం గుండ్రంగా మంచిగా రౌండ్ చిన్న రెండు దర్భ అటు రెండు దర్భ చేతులు దర్భ దర్భం నమః తిలం నమః అక్షదం నమః అక్షదలే పుష్పం నమః పూలే ఉమ ఇలా బొట్టు పెట్టు సిద్ధాన్ని ద్రస్తు శాశ్వత విష్ణులోక శివ సాహిత్య సిద్ధ సకల లోకా ప్రాప్తి వదిలిపెట్టు. వదిలిపెట్టు.
సహస్రనామనే పురుషాయ సహస్రతే సహస్రకోటి గధారణే నమః. ధనధాన్య సమృద్ధిరస్తు సహస్రమూర్తి నమః. షణ్ణో బోర్లే పాత్ర ఇటు అనుకో. శుభం భవతు. కర్త స్వయం పాద ప్రక్షాళనం కరిష్యేత్. ఉట్కూరి సమ్మయ్య కాకయ్య లింగయ్య నామధేయస్యాం ద్వితీయ తిథికార్యో భవంతో భృణామి ఏతస్తే అందోదకత్వ ఆమం సోమం సపరికరర్థం శతాంబూలం బియ్యం పదార్థాలు ఉప్పు పప్పు కూర కాయ చల్ల చమరు కాశీలోన గయలోన మున్నూట అరవై క్షేత్రముల యందు వటావృక్షం కింద ఆమదానం చెయ్యంగా ఏ పుణ్యఫలం కలదో ఆ పుణ్యఫలం వచ్చేటట్టు మహేశ్వరునికి భోజన పదార్థాలు మా నాన్నగారి ద్వితీయ తిథి కార్యం రోజున మహేశ్వరునికి మేము మా కుటుంబ సభ్యులం సంతృప్తికరంగా సమర్పిస్తుంది. కాశీ గయా పుణ్య ఆమదాన ఫల సిద్ధిరస్తు. పితృప్రీతరస్తు పితామహి ప్రీతరస్తు విశ్వే దేవర మహేశ్వర భోజన అన్నదాన సంపూర్ణ సకల బల ప్రాప్తిరస్తు. నమస్కారం. ఆయు పితృప్రసాదేన అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శుభం భవతు. మూడేసుకోవాలి. శతమానం భవతి శతాయుష్యేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. నేడు అను మా నాన్నగారి రెండవ నెలమాసికం రోజున మాకు మా ఇష్టమైన బంధువులకు భోజనానికి ఆజ్ఞ ఇవ్వరయ. స్వర్గంలోను వైకుంఠంలోను ధూపం దీపం వెలిగేటట్టు పరిమళించేటట్టు ప్రసాదించరయ. మురళేసుకో. నాన్న కూడా పడేసి నాన్న దండం పెట్టి లే అమ్మ దండం పెట్టి బాగా పెట్టి అయ్యగారు ఫస్ట్ అమ్మ నాన్న తర్వాతనే గురువు. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుభం భవతు.
ఇక అయ్యగారు వచ్చిన తర్వాతనే మా ఆయనకి ఫోన్ చేస్తే అప్పటికే నీళ్ళు కాయినాయి అన్నమాట. వచ్చి దెబ్బ దెబ్బ స్నానం చేసి ఇక్కడ పూజ దగ్గరనైతే కూర్చున్నాడు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పూజ అయిపోయింది. ఇంకా అప్పటికే మా బావ వాళ్ళు రాలేదన్నమాట. వాళ్ళు దండే, స్వీటు, కార, అరటిపళ్ళు ఇవన్నీ కొనుక్కరమ్మన్నాం అన్నమాట. సో వాళ్ళు వచ్చేవరకు అయ్యగారు అయితే వెళ్ళిపోయిండు. సో వచ్చిన తర్వాత అవన్నీ వేసి మొక్కుతున్నారన్నమాట. ఇక్కడ మా అని స్మైలీ కూడా వాళ్ళు పూలు వేసి మొక్కుతున్నారన్నమాట.
చూసారు కదా, ఫైనల్గా సెకండ్ మంత్ బియ్యం ఇవ్వడం అయితే అయిపోయింది. మా హనీ స్మైలీ వాళ్ళకి కూడా హాలిడే కదా, ఇవి పండుగ సెలవులు వచ్చినాయి. సో అందుకని చెప్పి కొంచెం నిమ్మలంగానే చేసినాం అన్నమాట ఈ మంత్. అంటే స్కూల్ ఉన్నా సరే ఆ రోజు స్కూల్కి పోకుండా ఉంటారు. కాకపోతే ఇక ఈసారి కొంచెం ఈ రోజు లేట్ వచ్చింది అయ్యగారు. సో అందుకని చెప్పి వాళ్ళు తీసుకొచ్చినాయి అన్నీ ఒక ప్లేట్లో పెట్టి మేము బెల్లన్నం, గ్యారెలు, కార, రైస్, చేపల కూర, మళ్ళీ ఇవన్నీ కళ్ళు, మళ్ళీ ఆయన ఏమేమి తాగుతాడో చాయ్, అవన్నీ అయితే అక్కడ గ్లాస్ కాడ పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. మనం అన్నం వండినాక ఆడ పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకోమన్నాడు అయ్యగారు. సో అందుకని చెప్పి అవన్నీ పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టినాం, కొట్టిన అనమాట. చూసారు కదా మేము ఏమేమి వండినామంటే చికెన్ కర్రీ, ఇదేమో బగారా రైస్, మళ్ళా గ్యారెలు, మళ్ళీ కొంచెం చారు చేసిందన్నమాట. ఎవరన్నా పోసుకుంటారు కదా చారు, సో వైట్ రైస్ కోసం ఇంకా కడిగినాం కానీ వండలేదు. మళ్ళీ బెల్లన్నం, చేపల పులుసు ఇవన్నీ చేసిందన్నమాట. చూసారు కదా ఫైనల్గా సెకండ్ మంత్ బియ్యం అయితే ఇట్లా ఇచ్చినాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.